ఏమమ్మా బాగుండారా? మేమైతే బాగుండాము, మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు చికెన్ డీప్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. కావాల్సిన పదార్థాలు: చికెన్ కడిగి పెట్టుకున్నాను, నూనె, ఎర్రగడ్డలు, టమోటా, పచ్చిమిరపకాయలు, అల్లం తెల్లగడ్డ పేస్టు, కరివేపాకు, కొత్తిమీరలు, యాలకులు, లవంగాలు, పట్టా, కొద్దిగా గరం మసాలా అంతా తీసి పెట్టుకున్నాను. చికెన్ అయితే కడిగి పెట్టుకున్నా. సరిపడా నూనె వేసుకుందాము. అయితే ఒక్కటండి, నేను ఇది వీడియో కోసమనే చేయడం లేదు, కానీ ఇంటికి చేసింది నేను ఇలా వీడియోలు పెడతా ఉంటాను యూట్యూబ్లో. ఇంటికి చేసింది మాత్రమే పెడతానండి, దానికోసమని కాదు. కరివేపాకు చేసే వంటలు, ట్రావెల్ వీడియోస్ పెడతా ఉంటానండి. నా ఛానల్ ఆదరిస్తారని నమ్ముతూ పెడతా ఉన్నాను. అల్లం తెల్లగడ్డ పేస్టు అది నూనెలో ఉడికితేనే కొంచెం ఆ పచ్చి వాసన అనేది ఉండదండి. నూనెలో వేసి ఉడికించకుండా మనము ఫ్రై అయితే ఓకే, కానీ అలాగే పులుసు పెట్టినామంటే మాత్రం తొందరగా చెడిపోతుంది కూర. అది మీరు గమనించాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఎప్పుడు ఇలా నూనెలోనే వేయించుకునేస్తేనే, నూనెలో ఉడికిస్తేనే బాగుంటుంది. లేదంటే పులుసు పెట్టినారంటే ఆ విధంగా వే నూనెలో వేయకుండా వేశారంటే తొందరగా మధ్యాహ్నం చేసిన కూర నైట్కి ఉండదు, పాడైపోతుంది. అయితే ఫ్రైకి అయితే ఓకే, పాడవదు. చికెన్ వేసుకున్నాము. ముందే నేను కడిగి పెట్టుకున్న రెండు కేజీల చికెను, సరిపడా సాల్ట్. చికెన్ చేసే విధానంలో ఇప్పుడు నాకంటే మంచిగా చేసేవాళ్ళు కూడా ఉంటారండి, నేను కాదనను, ఎందుకంటే అలా ఉంది చేస్తారు. అయితే నాకు తెలిసిన దాంట్లో చేసి పెడతా ఉన్నాను. ఎడిట్ చేయడం తెలీదు, సరిగ్గా వాయిస్ చేయడం తెలీదు, అయినా చేస్తూ ఉన్నాను. ప్లీజ్ నా ఛానల్ మాత్రం ఆదరించండి. బాగా నూనెలో వేయించాం కదా, మూత పెట్టుకుందాం కాసేపు. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. కూడా తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అది బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి టమాటాలు మెత్తబడినాక తర్వాత కారం వేసుకుందాము. నేను చేసే వంటలు మీకు నచ్చితేనే చేయండి ప్లీజ్. ఇప్పుడు మూత తీసేస్తాము.
బాగా మెత్తబడింది కదా టమాటాలు. ఇప్పుడైతే మనం కారం వేసుకుందాము. సారీ అండి, కారం కాదు, మసాలా. నేను కారం అయితే మిరప్పొడి, మిరపకాయలు, ధనియాలు, పసుపు అంతా ఒక్కటిగా కొట్టించినానండి కూర కోసమని. ప్రత్యేకంగా దానికి ధనియాల పొడి, పసుపు పొడి వేయాల్సిన పని అయితే ఉండదు. ఇప్పుడు వేసింది నేను చికెన్ మసాలా. ఇట్లా అంతా కలిపి కొట్టించుకుంటాను నేను. మనము ఇట్లా ప్రత్యేకంగా వేయాల్సిన పని అయితే లేదు. చూసారా మిరప్పొడి, అది మీ ఇష్టం. కారం మీరు కారం ఎలా తింటారనేది చూసి మీరు వేసుకోండి. చికెన్ మసాలా ముందే వేసాను నేను. కూర దించేటప్పుడే వేసేదాన్ని, ఇప్పుడు అలా వేసేదిలే. ఎందుకంటే మంచిగా వాసన ఉంటుంది. ఎందుకంటే అలా వేసి తిన్నాను. నా కూతురు అయితే ముందే చికెన్ మసాలా వేసి కూర చేస్తుంది. అలా నాకు అది నచ్చింది కాబట్టి చికెన్ మసాలా ముందే వేస్తాను. తర్వాత నాకు కావాలనుకుంటే దించేటప్పుడు కూడా వేస్తాను. ఆగండి, ఇప్పుడు ఈ విషయం అయితే చెప్తా ఉన్నాను. కొద్దిగా తీసేస్తూ ఉన్నాను కదా, ఎందుకంటే మా పెద్ద అబ్బాయి వస్తూ ఉన్నానని ఫోన్ చేసినాడు అనుకోకుండా. నా కూతురు మనవరాలు వాళ్ళు డీప్ ఫ్రై ఇష్టం, అందుకని డీప్ ఫ్రై కోసమనే చేశాను. అయితే మా పెద్ద అబ్బాయి ఒకవేళ డీప్ ఫ్రై అడగతా, మా పిల్లలకి అందరికీ ముగ్గురికి డీప్ ఫ్రై అంటేనే ఇష్టం. అయితే ఒకవేళ ముద్దగా చేయమ్మా అంటూ ఉంటాడు అప్పుడప్పుడు. ఒకవేళ అట్ట నచ్చొచ్చేమో వాడికి అనేసి చూసారా చికెన్ మసాలా వేస్తాను మళ్ళీ, అది ఎత్తించేటప్పుడు వేస్తాను. ఒకవేళ ముద్దగా అడుగుతాడేమో అనేసి కొద్దిగా తీసి పక్కన పెట్టేసి కొద్దిగా డీప్ ఫ్రై చేశాను. ఆల్రెడీ పప్పు చేసినానండి నేను. డీప్ ఫ్రై చేసుకొని పప్పు రసం ఉంది అనుకొని డీప్ ఫ్రైకి రెడీ చేశాను. ఒకవేళ మా పెద్దబ్బాయి ముద్దగా అడుగుతాడేమో అనేసి తర్వాత తీసేసినాను, సగం తీసినాను, అది ముద్దగా చేసినాను. ఇదైతే డీప్ ఫ్రై అండి, చాలా బాగా వస్తుంది డీప్ ఫ్రై. ఇలా చేసి మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. అసలు ఇలా తినడమే మా పిల్లలకైతే ఇష్టం. ముగ్గురు అలాగే తింటారు. మా పెద్దోడు కానీ పాప కానీ చిన్నోడు కానీ అట్లే తింటారు. ఇప్పుడు మా మనవరాలు కూడా అలాగే తింటుంది. అందువల్లనే ఇప్పుడు కొంచెం ముద్దగా చేస్తూ ఉన్నాను. మళ్ళీ చికెన్ మసాలా చూడండి, కొద్దిగా అది లాస్ట్లో కూడా వేస్తాను, బాగా వాసన వస్తుందనేసి. ఈ చికెన్ మసాలా అంటే నేను కొట్టించుకున్నానండి, నేనే వేసి మిక్సీకి వేస్తూ ఉన్నాను. కొద్దిగా కరివేపాకు కొత్తిమీరలు వేసి దించుకోవడమే. ఇంకా కూర రెడీ అయిపోయింది. అంటే పులుసు కాదు కానీ ముద్దగా, అది ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు కదా, అందుకని. ఇదండి ఈరోజు. ఇది ఎప్పుడంటే నైట్ నైట్కే చేసింది నేను.
మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్ అండి. మీరు కూడా చేసి కామెంట్లో నాకు పెట్టండి ఎలా ఉందని కూడా. Please subscribe.